నిత్యావసర వస్తువుల ధరలు తగ్గించాలని, ప్రజా పంపిణీ వ్యవస్థను పటిష్టపరచాలని సిపిఐ నాయకులు డిమాండ్ చేశారు. Tirupati కలెక్టరేట్ వద్ద సోమవారం సిపిఐ నాయకులు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో భాగంగా సిపిఐ కార్యకర్తలు, సానుభూతి పరులు కలెక్టరేట్ వద్దకు చేరుకుని పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ సందర్భంగా సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు పి హరినాథ్ రెడ్డి మాట్లాడుతూ, రోజురోజుకు నిత్యావసర వస్తువుల ధరలు చుక్కలనంటుతున్నాయని, సామాన్య ప్రజలకు అందుబాటులో లేకుండా పోతున్నాయని అన్నారు. అధిక ధరల తగ్గింపు హామీలు కేవలం ఎన్నికల ప్రచారానికే పరిమితమయ్యాయని దుయ్యబట్టారు. ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా పద్నాలుగు రకాల నిత్యావసర వస్తువులు ఇవ్వాల్సిన ప్రభుత్వం నాసిరకం బియ్యం పంపిణీ చేసి చేతులు దులుపుకోవడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. అలాగే జిల్లా కార్యదర్శి పి మురళి మాట్లాడుతూ, రెండు వేల పద్నాలుగు పదహైదు ఆర్థిక సంవత్సరంలో ద్రవ్యోల్బణం ఇరవై తొమ్మిది మధ్య ఉంటే నేడు మూడు నాలుగుకు పడిపోయిందని వివరించారు. ఆహార భద్రతా చట్టం పకడ్బందీగా అమలు కాలేదని, రైతుల పంటలకు గిట్టుబాటు ధర కల్పించలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. సామాన్య ప్రజల నడ్డి విరుస్తున్న అధిక ధరలను అరికట్టి పెరిగిన ధరలను తగ్గించాలని డిమాండ్ చేశారు. సెప్టెంబర్ ఒకటి నుండి ఆరవ తేదీ వరకు రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లో సిపిఐ ప్రజా ఆందోళన నిర్వహిస్తుందని అన్నారు. సమస్యలను త్వరగా పరిష్కరించుకుంటే రాబోయే కాలంలో ధర్నాలను ఉధృతం చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఏ రామానాయుడు, సిపిఐ నగర కార్యదర్శి జె విశ్వనాథ్, కమ్యూనిస్టు కార్యకర్తలు, సానుభూతి పరులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఆకలి చావులు చేస్తా ఉంటే, రైతాంగం ఆత్మహత్యలు చేసుకుంటా ఉంటే, ఈ దేశంలో ఏ విధంగా ఈ దేశం అభివృద్ధి చెందుతుంది, పెద్ద ఆర్థిక వ్యవస్థగా రూపొందుతుందో నాకు అర్థం కావడం లేదు. ఈరోజు పదమూడు కోట్ల మందికి పైగా రేషన్ కార్డు అర్హులైనటువంటి వాళ్ళు అప్లికేషన్లు పెట్టుకొని రేషన్ కార్డులు కోసం ఎదురు చూస్తా ఉన్నారు. నిబంధనల వారి పేరుతో వాళ్ళందరికీ ఇవ్వకుండా సాధించారు. ఆ ఏదైతే చౌక దుకాణ వ్యవస్థ ఉందో, పౌర సరఫరాల వ్యవస్థ ఉందో దాన్ని నిర్వీర్యం చేస్తా ఉన్నారు. దేశంలో ప్రజల జీవన ప్రమాణాలు పెంచడానికి, వాళ్ళ ఆదాయాలు పెంచడానికి, వాళ్లకు మూడు పూట్ల తినడానికి కావాల్సిన పద్ధతుల్లో ఆలోచన చేసి ఈ దేశం అభివృద్ధి అయిందని చెప్పేసి నిరూపించాలి తప్ప మాటలతో కాదని చెప్పని ఆ విధమైనటువంటి చర్యలు తీసుకోవడానికి దేశవ్యాప్తంగా ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఒకటో తేదీ నుంచి ఏడో తేదీ వరకు ప్రచార ఆందోళన కార్యక్రమాలు నిర్వహించి ప్రజలను చైతన్యం చేసి ప్రజలందరినీ భవిష్యత్ పోరాటాలకు తీసుకురావడానికి ప్రయత్నం జరుగుతా ఉంది. ఇందులో కలిసి రావాలని చెప్పి మేమందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
ఏదో తాత్కాలిక ఏర్పాటు చేస్తారు తప్ప పర్మనెంట్ గా అక్కడ ప్రభుత్వం ద్వారా బోర్లు వేసి నీటి సౌకర్యం ఏర్పాటు చేసి వారి కరెంటు సౌకర్యం కల్పించి బాత్రూమ్ సౌకర్యం కల్పించాలని చెప్పేసి అని, పెంచినటువంటి ధరలు తగ్గించాలని చెప్పేసి అని ఈవేళ భారతదేశ వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయాల దగ్గర ఒకటో తేదీ నుండి ఏడో తేదీ వరకు ఈ ఆందోళన కార్యక్రమం జరుగుతా ఉంది. అందులో భాగంగా Tirupati లో కూడా ఈ రోజు ఈ ఆందోళన కార్యక్రమం పెట్టాం.